tholiekadasi హిందువుల తొలి పండుగ తొలి ఏకాదశి. ఈ పర్వదినంతోనే మన పండుగలన్నీ మొదలవుతాయి. వరుసగా వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి మొదలైన అన్ని పండుగలు తొలి ఏకాదశి తర్వాతే వస్తాయి. హైందవ సంస్కృతిలో తొలి ఏకాదశికి విశేష స్థానం ఉంది. దీన్ని శయన ఏకాదశి అని, హరివాసరం అని, పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. అలాంటి ఈ తొలి ఏకాదశి ఈ సంవత్సరం జూలై 17వ తేదీ బుధవారం నాడు వచ్చింది. ఈ సందర్భంగా అసలు తొలి ఏకాదశి విశిష్టతలు ఏమిటి, తొలి ఏకాదశిని ఎందుకు జరుపుకుంటున్నాము అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ఒక ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటాము. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై 4 నెలల పాటు శయనిస్తాడు. మళ్ళీ తిరిగి అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు ఆయన నిద్ర మేల్కొంటాడు. శ్రీ మహావిష్ణువు నిద్రలో ఉన్న ఈ 4 నెలల్ని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ 4 నెలలు స్వామివారు పాతాళ లోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి తిరిగి కార్తీక పౌర్ణమి నాడు వైకుంఠానికి తిరిగి వస్తాడని పురాణగాథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. అసలు ఏకాదశి తిథికి ఆ ప్రాముఖ్యత ఎలా వచ్చింది అనే దాని గురించి కూడా ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. కృతయుగంలో మురాసురుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను హింసించాడని, ఆ రాక్షసుడితో శ్రీ మహావిష్ణువు 1000 ఏళ్లు పోరాడి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా శ్రీహరి శరీరం నుంచి ఒక కన్య ఆవిర్భవించి ఆ రాక్షసుడితో పోరాడి ఆ రాక్షసుని చివరకు అంతం చేసిందట. అందుకు సంతోషించిన ఆ శ్రీ మహావిష్ణువు ఆమెను ఏదైనా ఒక వరం కోరుకోమన్నాడట. అప్పుడు శ్రీ మహావిష్ణువు ముందు సాష్టాంగ నమస్కారం చేసిన అమ్మాయి తనకు ఏకాదశి అనే పేరును అనుగ్రహించమని మరియు నేను శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియంగా ఉండాలని కోరుకుందట. అలా ఆ రోజు ఆ అమ్మాయికి ఏకాదశి అని నామకరణం చేసిన రోజునే మనం ఈ రోజు తొలి ఏకాదశిగా జరుపుకుంటూ ఉన్నాము. విష్ణువుకి అత్యంత ఇష్టమైన తిథుల్లో ఒకటి ఏకాదశి. అందుకే విష్ణు భక్తులందరూ ఏకాదశి పర్వదినాన్ని పండుగలా జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా తొలి ఏకాదశి పర్వదినాన పేలాలను తప్పకుండా తింటారు. ఈ తొలి ఏకాదశి గురించి మీకు కూడా ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.